సింహం మరియు ఎలుక. ఒకప్పుడు ఒక అడవిలో ఒక సింహం నిద్రపోతోంది. అప్పుడు ఒక చిన్న ఎలుక ఆడుకుంటూ అతనిపైకి ఎక్కింది. సింహం మేల్కొంది. కోపంగా ఎలుకను పట్టుకుంది. ఎలుక భయంతో ఇలా అంది, మహారాజా! నన్ను చంపకు. బహుశా ఒక రోజు నేను నీకు సహాయం చేయగలను. సింహం నవ్వుతూ ఇలా అంది, ఇంత చిన్న ఎలుక నాకు సహాయం చేస్తుందా? సరే, వెళ్ళు, నేను నిన్ను వదిలేస్తాను. కొన్ని రోజుల తర్వాత వేటగాడు సింహాన్ని వలలో బంధించాడు. సింహం గర్జించడం ప్రారంభించింది. ఎలుక ఇది విని వెంటనే వచ్చి వలను కొరికింది. సింహం స్వేచ్ఛగా మారింది. సింహం ఎలుకతో ఇలా అన్నది, ఈ రోజు నాకు ఎవరూ చిన్నవారు లేదా పెద్దవారు కాదని అర్థమైంది. ప్రతి ఒక్కరికీ వారి స్వంత ప్రాముఖ్యత ఉంటుంది. నైతికత: ఎవరినీ ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. జీవితంలో ప్రతి ఒక్కరికీ ప్రాముఖ్యత ఉంటుంది.